ఉమ్మడి చిత్తూరు జిల్లా పుత్తూరు రూరల్ మండలం వేపగుంటలో నగరి నియోజకవర్గం ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి రోజా ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఆ తర్వాత ప్రజలతో మాట్లాడుతూ ఈసారి కూడా ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మళ్లీ జగనే సీఎం కావాలి, రావాలి అని పిలుపునిచ్చారు.
నెరవేర్చడం జరిగింది. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, అలాగే మీ స్కూల్స్ రెనోవేషన్ కానీ, మీ యొక్క గ్రామాలలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ గడప వద్దకే అన్నీ కూడా వస్తున్నాయి. పెన్షన్లు, రైస్తో సహా. అవునా కదా? గతంలో ఏ ప్రభుత్వం అయినా ఇలా చేసిందా? ఏ ప్రభుత్వం చేయలేదు. మీకు రావాల్సింది గౌరవంగా, హక్కుగా మీ ఇంటి వద్దకే అన్ని రావటం జరుగుతుంది. అలాగే పెన్షన్స్ కూడా మీ ఇంటికి వచ్చి మీ చేతికి ఇస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేయడం వల్ల ఎలక్షన్ కోడ్ లో 2 నెలలు మీరు వెళ్లాల్సి వస్తుంది తప్ప మిగతా టైం 55 నెలలు మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ పార్టీలు చూడట్లేదు, కులం చూడట్లేదు, మతం చూడట్లేదు. పేదవాడు లబ్ధిదారుడైతే ఎవరికి ఏం అందాలన్నా అన్ని కూడా నేరుగా వస్తున్నాయి. ఇలాంటి మంచి ప్రభుత్వం కొనసాగాలి. మీ అందరికీ ఇలాగే గౌరవంగా అన్ని మీకు అందుబాటులోకి రావాలి. మీ పిల్లలకి ప్రభుత్వ పాఠశాలలోనే మంచి చదువులు, క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందించే విధంగా నాడు నేడు కింద అన్ని కూడా రెనోవేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ హాస్పిటల్స్ అన్ని కూడా చూస్తే రెనోవేట్ చేసి మీకు ఇంటింటికి కూడా మెడికల్ టెస్టులు చేయించి మీ ఆరోగ్యం గురించి ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచడం జరిగింది. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టివ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి మనిషి కోరుకున్నది చేస్తున్న ఒకే ఒక ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది జగనన్న ప్రభుత్వం అన్నది మీ అందరికీ తెలుసు. సో ధైర్యంగా ఈరోజు మీ గ్రామాల్లోకి వచ్చి మేము మీకు చేసాం, మీరు మాకు ఓటేయండి అని మేమందరం కూడా అడుగుతున్నాము అంటే అది జగనన్న సుపరిపాలన, పారదర్శక పరిపాలన వల్లే ఇంత ధైర్యంగా కూడా మిమ్మల్ని అడగగలుగుతున్నాం. సో మీ ఆడబిడ్డ అయిన నన్ను మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టడానికి అండగా నిలబడి ఫ్యాన్ గుర్తుకు వేయాలి. అలాగే ప్రతి మనిషికి 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. సో ప్రతి మనిషి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి జగనన్న పరిపాలనకి 100కి 100 మార్క్స్ ఇవ్వాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.